Welcome to Rani Creations.
Welcome to RANYREDDYcreations. ఎలా ఉన్నారండి అందరు? బాగున్నారా? మేము బాగున్నాం.
చిన్నపిల్లలు ఆడుకోవడానికి హైదరాబాద్ లో చాలా ప్లేసెస్ ఉన్నాయి. మేము ఒక ప్లేస్ చూపిద్దామని వచ్చాము. Kukatpally exhibition, Y junction exhibition. ఇది
అని చెప్పు.
కూకట్పల్లి వై జంక్షన్ దగ్గర ఎగ్జిబిషన్, మెట్రోకి ఆపోజిట్ లో ఉంది. మెరైన్ పార్క్ ఎగ్జిబిషన్ కూడా ఉంది. చూపిద్దామని వచ్చినాం గైస్, కానీ ఇక్కడ చూపిద్దామని వచ్చినాం గైస్, కానీ చూడండి ఇక్కడ వాన పడుతుంది.
కనిపిస్తుందా వర్షం?
ఈ fishaquarium చూడాలని నేను ఎప్పటి నుండో చెప్తున్నా.
ఇది గైస్ కథ. హాయ్ గైస్, చూడండి ఫుల్ వాన పడుతుంది. aquarium దగ్గర మళ్ళీ చూపెడతా మీకు. మొత్తం అందరం వచ్చినాం మేము ఫ్యామిలీ. ఇదిగోండి
హాయ్, నేను
కనిపిస్తున్నాం, మా పిన్ని, బాబాయ్, మా కజిన్స్ అందరం వచ్చినాం.
హాయ్.
ఇదిగోండి ఇక్కడ జైంట్ వీల్ ఉంది, కొలంబస్ ఉంది, ఇంకా చాలా ఉన్నాయి, చూపిద్దాం. బాయ్. హాయ్ అందరూ, వాన పడుతుంది అనేసి మేము ఇగో బిస్కెట్లు తింటున్నాం. మేమందరం బిస్కెట్స్ తింటుంటే ఇగోండి వీళ్ళందరూ ఛాయలు తాగుతారు, ఇగోండి ఛాయలు తాగుతారు వీళ్ళందరూ. మీరు కూడా ఇట్లా వానలో ఛాయ్ తాగుడు ఇష్టం అయితే లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. ఛాయ్ తాగుతున్నారు, మేము బిస్కెట్లు తింటున్నాం. ఇదిగోండి ఫోజులు ఇస్తున్నారు మా బాబాయ్ వాళ్ళు. ఫొటోస్ కావాలంటే వాళ్ళకి ఇప్పుడు. మంచిగా ఎంజాయ్ చేయండి. మీరు మీరు కూడా రండి ఎప్పుడన్నా టైం ఉంటే, మంచిగా ఫ్రీ టైం ఉన్నప్పుడు మీరు కూడా ఇట్లా వచ్చి ఎంజాయ్ చేయండి ఫ్యామిలీ తోటి. హాయ్, వాన తగ్గిపోయింది అనమాట. ఇప్పుడు వెళ్తున్నాం మేము aquarium దగ్గరికి. టికెట్స్ తీసుకున్నాము.
టెన్ మినిట్స్ అయింది.
చూపి చూపించలేకపోయినా సారీ.
ఏం టెన్ మినిట్స్ అయింది.
ఇదిగోండి
అదే అవి చూపి స్కూబా డైవ్.
ఇదిగోండి ఇది స్కూబా డైవ్ అనమాట. ఇదిగోండి ఇది ఎంట్రన్స్ అనమాట.
ఫోటో తీస్తున్నా, వీడియో తీస్తున్నా?
వీడియో
ఫోటో మమ్మల్ని
తీసినా కదా, వీళ్ళ ముందే పైకి వెళ్ళిపోయారు, మేము ఎక్కుతున్నాం ఇప్పుడు నెమ్మదిగా. ఇది aquarium అన్నమాట. aquarium వెళ్తున్నాం ఇప్పుడు.
దిగండి దిగండి.
రండి రండి.
అవునండి, అది ఎంట్రన్స్ అన్నమాట లోపలికి పోవడానికి.
మా పిన్నిని షార్క్ కొరికేసింది.
ఇది ఇకంతా చూపి లోపలంతా లోపల ఏమేమి ఉంటాయో అవన్నీ ఉంటాయి.
ఇగోండి జలకన్య వచ్చింది, జలకన్య.
పిక్చర్స్ పెట్టింది లోపల ఏమేమి ఉంటాయో అవి.
లోపల ఉన్నవన్నీ తీసి ఇక్కడ పెట్టిరనమాట. ఇవన్నీ వేరే ఫోటోగ్రాఫ్స్ ఉన్నాయి. ఇక చలో వెళ్దాం. మా కజిన్స్ మా బాబాయ్ అందరు వెళ్ళిపోయారు ఆల్రెడీ లోపలికి, మేమే లేట్. ఇదిగోండి ఇది ఎంట్రన్స్, ఖాళీ ఉంది ఇది ఫిష్ ట్యాంక్. ఇదిగోండి fishes.
బాగున్నాయి కదా ఫిషెస్.
A gold,
Silver and gold fish.
silver. That is silver and gold fish.
ముక్కు ముక్కు తెలిసిందే ముక్కు. దాని పళ్ళు చూడండి ఎట్లున్నాయో.
అది చూపిదంట వెళ్ళిపో అంటుంది. ఏ పక్కెళ్ళమ్మా అంటుంది.
దగ్గర దగ్గర దా తిరుగు ఇక్కడ.
ఇట్లా పెడితే అది తిరుగుతుంది చూడు. పళ్ళు కనిపిస్తున్నాయా?
కనిపిస్తలే.
దూరం నుండి చూపించినా దగ్గరకే కాదు, దూరం నుండి కూడా చూపి. ఎల్లో ఆరెంజ్ ఇది చూడు. ఇది
ఇది చూడండి గోల్డెన్ ఫిష్ లాగా ఉంది.
అజ్జుడు అజ్జుడు
ఇదిగోండి ఎన్ని చేపలు ఉన్నాయి చూడండి.
ఇది వాల్కెనో నుంచి volcano చూడు, వాల్కెనోలో రెడ్ కిందికి
చేయిరా వీడియోలో చెయ్యి ఒక్కటే వరకు. All colours colours colours.
మిక్కీ నిషో నిషో
వచ్చినాక రెడ్ బ్రౌన్ అవుతుంది కదా అట. నీ కలర్ ఉంటే పెట్టుకున్నాం.
ముందే చెప్పు. జీబ్రా జీబ్రాలో
అది పాస్ పెట్టింకా.
ఇది వేరే aquarium అన్నమాట. ఇదిగోండి చేపలు చూడండి ఎంత పెద్దగా ఉన్నాయి, ఫోన్ కన్నా పెద్దగా ఉన్నాయి ఇవి చేపలు. ఈ చేపకి ఫోటోలు అంటే ఇష్టమేమో, వస్తుంది ఇడికే.
చిన్నవి కాదు, వీటికి కనిపిస్తున్నాయి రెక్కలు. ఇగో తెల్ల రెక్కలు వీటికి.
ఇగో వాటి ఇగో చూడండి ఇట్లా తెల్ల ఉన్నాయో, చిన్నది కింద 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 చూడు, కిందది తెల్ల రెక్కలు ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్.
దీనికి చూపి ఇది ఇది
వెళ్ళిపోతుంది, ఫోటో ఇష్టం లేదేమో దానికి.
ఇది ఇచ్చుడు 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 ఎంత బాగా వచ్చింది. ఇది ఇది ఇది
ఇది బాగుంది. ఇది రండి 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 ఫ్రెండ్స్. పెద్ద లోపలికి ఆడ చూద్దాం వేరే.
చాలు.
ఇది రెడ్ కలర్
Yellow, green, pink, orange.
ఒక దాంట్లో ఎన్ని కలర్స్ ఉన్నాయి చూడండి.
ఎన్ని కలర్స్ ఉన్నాయో. పెద్దగా ఉన్నాయి, చిన్న చిన్న బుడ్డి బుడ్డి ఫిష్లు ఎంత బాగున్నాయి కదా.
చిన్న చిన్నవి కూడా ఉండవు. ఇగో
చూడండి బుడ్డి బుడ్డి green colour, orange colour, ఇక్కడ పైన బాగుంది ఎల్లో, రెడ్ ఉంది చూడు ఇక్కడ.
చిన్న చిన్నవి బుజ్జి బుజ్జివి ఉంది ఈడ.
పైన పైన కలర్స్ కలర్స్ ఆడ పైన చూడ
ఇగో ఇగో
ఆడ దిద్దురాని చాలా బాగుంది
రెడ్.
అగోండి, రెడ్ కలర్స్ ఉన్నాయి, గ్రీన్ కలర్ ఉన్నాయి, ఆరెంజ్ ఉన్నాయి, చాలా ఉన్నాయి ఇంకా.
దూరం నుండి చూపి ఫస్ట్ మొత్తం aquarium మొత్తం చూపి దూరం.
ఇదిగోండి దూరంకి వెళ్ళి ఇట్లుంది. ఇదిగోండి ఎన్ని గనం ఉన్నాయి చూడండి చేపలు. చిన్న చిన్నవి మాత్రం క్యూట్ ఉన్నాయి, రెడ్ కలర్, గ్రీన్ కలర్, బుజ్జి బుజ్జి. ఇదిగోండి చూడండి, మా అమ్మ ముద్దు పెడుతుంది వీటికి.
ఇది ఎంత బాగా వస్తుంది.
అవి కూడా బాగా ముద్దు పెట్టించుకుంటుంది మా అమ్మ పెడుతుంటే.
ఇది చూడు, పైన
అయ్యి చూడండి చిన్న చిన్న బుజ్జి బుజ్జి చేపలు,
మిషన్ దూరం ఈ గ్లాస్ లో పైన కనిపిస్తున్నాయి చూడు.
పైన ఎక్కువ ఉన్నాయి. బుజ్జి బుజ్జి చేపలు బాగున్నాయి.
ఇవి రిఫ్లెక్ట్ అటు వేరే ఉంటాయి మిషన్. చూడు ఎంత బాగున్నాయి అసలు.
పైన చూడండి ఎంత పెద్ద పెద్ద ఉన్నాయో. ఇక్కడ లోపలికి పోవడానికి ఎంట్రన్స్ ఉంది. బ్లాక్ అండ్ వైట్ ఉన్నాయి. ఇదిగోండి ఇక్కడ లోపలికి పోవడానికి ఉన్నాయి.
ఇక్కడ ఈ సైడ్
ఇది చూడండి ఎంత పెద్ద ఉన్నాయో చేపలు.
పెద్ద అమ్మా ఇక్కడ ఎంత పెద్ద ఉంది చేప పెద్దమ్మా చూసా
ఇక నిషు ఇది చూడు, ఇది చూపి ఇట్లా రౌండ్ ఇది రౌండ్ చూపి నిషు.
చూపిస్తా ఒక్క నిమిషం. అగోండి చేపలు ఎంత పెద్దగా ఉన్నాయి చూడండి.
నిషు పైన కూడా అదే,
ఆ వస్తున్నా. ఇదిగో చూడండి రౌండ్ ఉంది ఇది.
ఇవి పైన కూడా ఫిష్లు ఉన్నాయి.
పైన చూడండి ఎన్ని గణం ఫిష్లు ఉన్నాయో, అన్ని పైననే తిరుగుతున్నాయి.
ఇవి ఇట్లా రౌండ్ చూపి,
ఇదిగోండి ఎన్ని గణం ఉన్నాయో.
ఇక్కడ నుండి ఇట్లా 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 చూపి.
ఇదిగోండి ఇది చూడండి, ఒక చేపని ఇంకొక చేప తింటుంది.
చూసిన పెంకులు ఇదే ఇక్కడ చూడు,
ఇది చూడు చేపని తింటుంది.
ఇక్కడ చూడు red colour fish,
ఇటు ఇటు ఈ పై చూడు ఎంత పెద్ద ఉందో. అది ఎంత పెద్ద ఉంది ఇంకా
pink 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 violet
pink ఉన్నాయి, వైట్ అండ్ ఆరెంజ్ ఉన్నాయి,
colour ఎందుకు ఇట్లా వేరే వేరే వస్తున్నాయి నిషు?
అలా పైన లైట్ వేసిన
అందులో
లైట్ ఉంది. అది చూడండి ఎట్లా పాకుతుంది బలిలాగా, సేమ్ బలిలాగా పాకుతుంది.
ఈరోజు చచ్చిపోయింది నిషు నిషు చచ్చిపోయింది, చచ్చిపోయింది.
ఇదిగోండి చచ్చిపోయింది పాపం
చిన్నది ఆక్సిజన్
ఈడ కూడా
చిన్న చేప.
తక్కువ ఏంటని
ఈడ ఈడ అన్ని
కనిపిస్తుందా నిష? దీంట్లో అది కనిపించిందా వీడియోలో? ఇది
ఇదిగోండి చనిపోయింది పాపం చేప. ఈడ కూడా ఇంకోటి ఉంది, ఇంకోటి ఇగో గుడ్లు, చేప గుడ్లు.
ఇంకా ఈడ కూడా గుడ్డు గుడ్డు
ఫస్ట్ టైం చేస్తున్నా నేను ఇది.
ఏడ గుడ్డు?
ఏడున్నాయి
బాగానే
అది గుడ్డు అట్లుంటదా? అట్లా
అవి బ్రతికే ఉన్నాయి. ఇది ఇది ఆడేస్తుంది కదా.
ఈడ పోయినాయి చిన్నవి.
ఇట్లా నిషు, ఏ నిషు, నిషు
ఈడ చాలా చనిపోయినాయి చేపలు. చేపలు పరేడ్ చేస్తున్నట్టున్నాయి చూడండి,
నక్షత్రాల చేపల నక్షత్రాలు ఉన్నాయి కదా.
సేమ్ చుక్కల్లాగా ఉన్నాయి దూరం నుంచి చూస్తే. దగ్గరికి వెళ్ళి పోదాము.
మమ్మీ మా అదొక వెరైటీ చేప
ఎక్కువ ఉన్న దగ్గర చూపిస్తాను.
అరే వెరైటీ చేప ఉంది ఇంత తల.
ఎన్నో వెరైటీ చేపలు ఉన్నాయంట, చూద్దాం పదండి ఏం చేపనో అది.
వెరైటీ చేప ఉందంట.
అది పప్పుడు అది పైన బుగ్గ లెక్కలు వచ్చింది
అది అక్కడ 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 కదా
ఇక ఇక అది నిషు అక్కడక్కడ
ఆడ.
అగ్గోండి
ఆడ పైన గుబ్బ వచ్చింది చూడు, గుబ్బ.
ఇదో ఈడ మొదట్లో వచ్చింది చూడు, చిన్నది చిన్నది
ఇంకా ఇక్కడ ఇక్కడ ఇదిగోండి వస్తుంది చూడండి ఫ్రెండ్స్.
ఇదిగోండి,
ఇదిగో ఇది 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 ఇది
గిదే గా వింత చేప.
అదో దాని పఫ్డ్ ఫిష్.
ఇది
ఏం ఫిష్
ఇది పఫర్ ఫిష్.
పప్పు
ఇది కాదు, వెనకాల
ఇవి చిన్న ఫిష్.
ఇది పఫర్
ఇదిగోండి, ఇదేనంట వింత ఫిష్.
ఈడ ఈడ ఉంది ఒక్కటే ఒక్కటే ఉంది.
ఇక్కడ ఇక్కడ పైన ఇట్లా ఉందండి కొనుక్కొని
ఇక్కడ ఒక్కతే సింగిల్ గా తిరుగుతుంది, అందరితో
ఏమి
దగ్గరికైనా
కలవడం దీనికి ఇష్టం లేదేమో, ఒక్కతే ఉంది ఈడ. ఇదిగోండి చేప చూడండి.
ఆ నిషు లాగా.
ఆ ఇదిగోండి వీటికి ఫోటో అయితే బాగా ఇష్టం అనుకుంటా, ఫోటో వీడికి తీసుకోతే అడిగి వస్తుంది ఇది.
ఏయ్ సూపర్ వచ్చింది కదా. నువ్వు చెయ్యి ఎందుకు అడ్డం పెడుతున్నావే? మంచిగా
వింత చేప అంట, పఫ్డ్ ఫిష్ అంట మా బాబాయ్ చెప్పిండు.
ఉంది.
కప్పల్లాగా ఉన్నాయి ఐస్.
ఇది చూడండి కళ్ళు ఎంత పెద్దగా ఉన్నాయో,
ఇక్కడ ఇక్కడ వచ్చింది,
ఇది ఇది చూడు నిషు, ఇది చూడు
చూడడానికి కప్పల్లాగా ఉన్నాయి ఇవి.
ఇక్కడ వచ్చింది,
నిషు పోయింది
ఇదిగోండి ఎంత పెద్దగా ఉన్నాయి చూడండి కళ్ళు దీనివి.
ఇక్కడ కింద
నిషు. కూలర్ కూలర్
ఇదిగోండి పైకి కిందికి పోతుంది ఇది,
నిషు కూలర్
కప్పలాగా ఉంది చూడడానికి ఇది.
సీసీ కెమెరా పెట్టినారు.
అన్ని అయ్యే ఉన్నాయి పెద్ద పెద్ద కళ్ళవి. ఏసీలు కూడా పెట్టిర్రు ఇదిగోండి, ట్వంటీ ఫోర్లో పెట్టిర్రు వీళ్ళు ఏసీ. ఇది చూడండి ఎట్లున్నాయో,
చాట చాట లెక్కలు ఉంది ఆడ.
ఎంత పెద్దగా ఉన్నాయి చూడండి, మళ్ళీ సన్నగా ఉన్నాయి,
దద్దా
చేయి పెట్టద్దు నన్ను, ఎన్నొచ్చారని.
సన్నగా పొడవుగా ఉన్నాయి.
చాట లెక్కల చాట లెక్కల
చూడండి మీసాలు ఉన్నాయి దీనికి, అబ్బాయిలాగా మీసాల చేపలు అంట ఇవి.
అవి అబ్బాయిలు, ఇవి అబ్బాయిలే. ఇగో ఇది, ఇగో ఇక్కడ ఒకటి ఉంది, ఇగో ఇక్కడ, ఇగో ఇక్కడ,
ఇదిగోండి పడుకున్నాయి చేపలు. ఇగో వాటి ఇల్లు అనుకుంటా ఇదే, ఈ రాళ్ళే వాటికి ఇల్లేమో. పడుకుంది చేప.
ఇగో అక్కడ ప్లేన్ ఉంది, అక్కడ ప్లేన్ ఉంది, ఇదిగో అక్కడ, ఇక్కడ ప్లేన్ ఉంది, ఇక్కడ ప్లేన్ ఉంది, ప్లేన్ గా ఉంది ఇక్కడ.
ఇదిగోండి అవి చూడండి ఎట్లా వాకుతున్నాయో.
ఏముంది
ఫిష్ కలర్ మా తమ్ముడు డ్రెస్సెస్ సేమ్ ఉన్నాయి చూడండి, సేమ్ సేమ్ ఉన్నాయి.
వీటికి ముళ్ళు చూసినావా?
గాయస్ దీని ముక్కు చూడండి ఎంత పెద్దగా ఉందో, క్రొకడైల్ లాగా ఉంది సేమ్.
క్రొకడైల్ ఫేస్ లా ఉంది.
ఇది చూడండి గ్లాస్ అతుక్కొని నోరు ఓపెన్ చేసి పెట్టింది, అది అతికిచ్చింది నోరుని.
దగ్గర
అదిగోండి నోరుని ఎట్లా పెట్టింది చూడండి.
ఇలా చూపియాలి.
ఇదిగోండి అతుక్కుంది మొత్తం దానికి. ఇది చూడండి అట్లనే పడ్డది, కళ్ళు తెరుచుకుని అన్నట్టుంది చేప. ఇదిగోండి ఇవి చూడండి చేప.
ఫిష్ అని చెప్పి ఇందాక స్టార్ ఫిష్, అది కైట్ ఫిష్ లా ఉందని చెప్పింది. నా ఇవి కూడా పిలిచినాడు కదా ఇక్కడ, ఏమో చెప్పండి.
చూడండి ఫిష్ ఎట్లుందో, అది ఏం కలర్ అర్థమవుతలేదు. వైట్ ఉంది, బ్లాక్ ఉంది, రెడ్ ఉంది, ఆరెంజ్ ఉంది, ఎల్లో కూడా ఉంది. పది కలర్లు ఉన్నాయి అండి దీనిలో. చూడండి గైస్, ఈ చేప పేరు తెలిస్తే కమెంట్లో పెట్టు, కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి.
జలకన్య అంటే జలకన్య నిషేధం
ఎలా ఉందో ఇది చూడండి ఎంత ఉందో. ఆకు ఇదిగోండి
మధ్యలో కట్టం వస్తుంది.
మీకు ఇది చూడు, అందరు అడ్డం వస్తున్నారు చేపలకి.
మోకాళ్ళ మీద ఇక్కడికి వెళ్ళి చూడనా?
ఇటు చూడాలి అటు చూస్తే ఎట్లా? మీకు చూడు, ఇది చూడండి ఎంత పెద్దగా ఉందో చేప,
ఏందాదా?
ముసలి చేప అంట.
ఏ ఫోటో తీస్తుంది, దిగు ఇటు తిరుగు మిక్కి.
సేమ్ జీబ్రా లాగా ఉన్నాయి, white and black
ఇది వైట్ కదా తిక్కదానా.
same as zebra. ఇగోండి మా చెల్లెది ఆ ఫిషెస్ సేమ్ ఉన్నాయి, black and white, black and white, black and white. ఈ చేప చూడండి సేమ్ వాల్కెనో లాగా ఉంది,
కిందికి పోయినాక రెడ్ బ్రౌన్ అవుతుంది కదా, అట్లుంది చేప.
సేమ్ యాజ్ వాల్కెనోస్. ఇగోండి లైట్స్ లైన్స్ వాల్కెనో లాగా ఉంది. ఈ చేప పేరు తెలిస్తే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. సో బయటికి అయితే వచ్చేసినాం అనమాట. ఇక్కడ అన్ని షాపింగ్ ఇప్పుడు రెడీ చేస్తారు షాపింగ్ కోసం అనేసి. ఇగోండి షాపింగ్ కోసం అన్ని ఇప్పుడు రెడీ చేస్తారు అనమాట. అన్ని దుకాణాలు ఇప్పుడు ఓపెన్ చేసిర్రు వీళ్ళు అందరూ.
ఆఫ్టర్నూన్ వచ్చినాం కాబట్టి
మేము జర జల్దీ వచ్చినాం అనమాట. టూ ఫోర్టీన్ ఏమో అవుతుంది టైం ఇప్పుడు, అంతే జల్దీ వచ్చినాం మేము. ఎవరు లేరు జనాలు, మొత్తం ఖాళీ ఉంది అంతా. ఇలా అంతా షాప్ వాళ్ళు అనమాట. కళ్ళజోళ్ళు చూడండి ఎంత బాగుంది. వచ్చినప్పుడు మీరు కూడా ఏమైనా కొనుక్కోండి. గీ స్పెట్స్ అయితే కొనుక్కున్నాం మేమిద్దరం. ఇంకా షాపింగ్ చాలా ఉందన్నమాట. షాపింగ్ అయిపోయేలోపు గేమ్స్ స్టార్ట్ అవుతాయి. ఫైవ్ ఓ క్లాక్కి గేమ్స్ స్టార్ట్ అవుతాయి అంట. మేము త్రీ అవుతుంది ఇప్పుడు టైం, ఇంకా టూ అవర్స్ ఉంది. టూ అవర్స్ షాపింగ్కే.
స్పెక్స్, బ్యాగులు.
ఇదిగోండి స్పెట్స్ ఉన్నాయి, బ్యాగులు ఉన్నాయి, చిన్నపిల్లలు ఆడుకునేవి కూడా ఉన్నాయి. ఇదిగోండి చిన్నపిల్లలు ఆడుకునేవి కూడా ఉన్నాయి. ఇక్కడ షాపింగ్ బ్యాగ్స్ కూడా ఉన్నాయి, స్కూల్కి వేసుకోయే బ్యాగులు, హ్యాండ్ బ్యాగ్స్ ఇంకా చాలా ఉన్నాయి. ఇంకోండి బ్యాగ్స్ అదే పర్సులు కూడా ఉన్నాయి, పర్సెస్ కూడా అమ్ముతున్నారు. ఇక్కడ చిన్నపిల్లలు ఆడుకోవడానికి కూడా ప్లే ప్యాన్స్ ఉన్నాయి. ఇదిగోండి చిన్నపిల్లలు రాసుకోవడానికి టాబ్లెట్స్, మమ్మీ వాళ్ళని భయపెట్టడానికి పాములు కూడా ఉన్నాయి ఇక్కడ.
ఇగో నేను
ఇదిగోండి బుజ్జి బుజ్జి బొమ్మలు, బుజ్జి బుజ్జి బొమ్మలు ఉన్నాయి ఇక్కడ, బుజ్జి బుజ్జి బొమ్మలు ఉన్నాయి ఇక్కడ.
నా తీసుకో.
ఎంత బాగున్నాయి చూడండి. ఇది పర్స్ ఓపెన్ చేసి
ఇట్లా వచ్చింది.
ఒకటే ఉంది దీనికి,
చిల్లర డబ్బులు అట్లా ఏమన్నా వేసుకోవాలి.
చిల్లర వేసుకోవడానికి ఉంది. ఇదిగోండి ఇది ఇంకొకటి, ఏదో అట్టపెట్టలా ఉంది. ఇది ఖజానా బాక్స్ ఓపెన్ చేసినట్టుంది.
మాకు వాటర్ తీసుకురా. వాచ్ ఆరు వందలు అడక.
గ్లాసెస్, అద్దం ఉంది దీనికి, మేకప్ పెట్టుకోవచ్చు దీంట్లో, మేకప్ ఐటమ్స్ మంచిగా.
కాదు, ఇది షార్ట్ కోసం చూపినిషు, అది కూడా.
హాయ్ గాయ్స్, ఇంకా మళ్ళా వాన పడుతుంది, మళ్ళా వాన స్టార్ట్ అయింది,
ఏం తీసుకున్నా నేను? ఏం తీసుకున్నా చెప్పు నాకు.
కరెంట్ కూడా పోయింది.
ఏం తీసుకున్నా చూపి నాకు.
ఇదే షాప్ లో బందీ అయిపోయినాం మేము.
నేను ఏం తీసుకున్నా చూపి
కరెంట్ పోయింది, చిత చిత ఉంటుంది మొత్తం. కరెంట్ పోయింది, ఇన్ని బ్లాక్ అయిపోయింది. Video will be continue. Hey guys చూడండి, వాన పడుతుంది మొత్తం, అన్ని క్లోజ్లు ఉన్నాయి, క్లోజ్ చేసి ఉన్నాయి అన్ని. మూడు మొత్తం పోయింది. ఎంజాయ్ చేద్దామని వచ్చినాం ఫ్రెండ్స్, వాన పడింది, మొత్తం పోయింది, మూడంతా పోయింది, మూడ్ ఆఫ్ అయిపోయినారు అందరూ. ఇదిగోండి అన్నీ క్లోజ్ అయింది. వన్ ఓ క్లాక్కి లోపలికి వచ్చినాం గైస్. ఆకలి అవుతుంది, ఫుడ్ లేదు ఇక్కడ, మొత్తం అన్ని క్లోజ్లో ఉన్నాయి. ఇగోండి ఫుడ్ కోర్ట్ దగ్గరికి వెళ్తే కూడా ఏం లేవన్నారు. మా పిన్ని ఈడ కనిపించిన అన్ని చదివి నోరు ఊరిస్తుంది. ఆత్రేయపురం పూతరేకులు అనుకుంటా.
ఏంది తిండి ఇక్కడ కనిపిస్తున్నవన్నీ చదివి ఇంకా నోరు ఊరుస్తుంది అంట.
ఫుల్ ఆకలి ఇస్తుంటే ఇక్కడ చదువుతున్నది అన్ని, ఇంకా ఆకలి ఎక్కువ అవుతుంది మా పిన్ని వల్ల. ఈసారి మీరు వచ్చినప్పుడు ఫుడ్ మీతోనే తెచ్చుకోండి, ఇట్లాంటివి ఏమి ఉండవు బాధలు మీరు వస్తే ఒకవేళ.
ఏం బ్యాక్ కెమెరా పెట్టి ఎప్పుడు ఫ్రంట్ కెమెరానేనా? అవే అవి చూపి
గేమ్స్ జోన్కి అయితే వచ్చినాం ఇప్పుడు, వానలనే తడుచుకుంటూ వస్తున్నాం మేము, చూపిస్తాం.
పెట్టుకోండి. మనం అక్కడ నుండి వచ్చినాం. దీని దీనికి ఫ్రంట్ బ్యాక్ అగో అక్కడ అది ఉంది చూడు, అక్కడ నుండి అక్కడ లోపల తిరిగి వచ్చింది.
బాబాయ్
ఆడేంది బాబు? దీనికి చెప్పు దొబ్బినట్టు కళ్ళు దొబ్బినట్టు.
వేరే వేరే వాళ్ళ
జైంట్ వీల్ చూడండి గైస్ ఎంత పెద్దగా ఉందో.
బ్రేక్ డాన్స్
ఇది బ్రేక్ డాన్స్, ఏవి పని చేయట్లే ఇప్పుడు.
అదే
ఇగోండి ఈడొక బ్రేక్ డాన్స్ ఉంది చిన్నపిల్లలవి. ఇగోండి ఇది ఒకటి ఉంది, దీని పేరు కూడా తెలియదు నాకు. ఐస్ క్రీమ్స్ అంట, స్మోక్ బిస్కెట్స్ అంట, ఇవన్నీ చూస్తే ఇంకా ఆకలి ఎక్కువ అవుతుంది గైస్. అగోండి ఇందాక మనం అది ఎక్కొచ్చినాం, ఎంట్రన్స్ ఆడనే ఉంది. ఈ టొరా టొరా అంట గైస్, వింత ఉంది చూడ్డానికి.
టోరా టోరా ఇద్దామండి. టోరా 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 అస్సలు బాగానే.
హాయ్ గైస్, సో ఇంటికైతే వచ్చినాం. సెవెన్ అవుతుంది ఇప్పుడు, అంటే సిక్స్ ఫిఫ్టీ అవుతుంది. అస్సలు ఆటోలు దొరకలేదు ఫ్రెండ్స్, చాలా లేట్ అయింది అందుకని. ఎంజాయ్ చేద్దామని వెళ్ళాం గైస్ ఎగ్జిబిషన్కి, కానీ వాన పడింది, మొత్తం ప్లాన్ అంతా ఫ్లాప్ అయింది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి guys. Thanks for watching, bye.